తెలుసు, మనం ఆంధ్ర ప్యారిస్ అంటాము. తెనాలి పట్టణం కానీ తెనాలి వాతావరణం కానీ అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. అటు కాలువలు ఉండటం వల్ల కొంత ప్యారిస్ని తలపిస్తుంది అని అంటారు గతంలో. ఇప్పుడు కూడా ఆంధ్ర ప్యారిస్ అంటారు తెనాలని. అలాంటి తెనాలి నియోజకవర్గంలో రాజకీయాలు మాత్రం అంత ఆహ్లాదకరంగా ఉండవు. రాజకీయాలు హాటాట్గా నువ్వో నేను అన్నట్టుగానే ఉంటాయి తెనాలిలో. తెనాలికి సంబంధించి Annabathula Sivakumar Y S R Congress party sitting స్థానం ఇది, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఇక్కడ నాదెండ్ల మనోహర్ మాజీ స్పీకర్, గతంలో తెనాలి నుంచే విజయం సాధించారు. ఇప్పుడు జనసేనలో కీలక నేతగా నెంబర్ టూగా చలామణిలో ఉన్నారు. తెలంగాణ అటు జనసేనకు సంబంధించి పొలిటికల్ అఫైర్స్ కమిటీకి చైర్మన్ కూడా ఉన్నారు నాదెండ్ల మనోహర్. దాదాపు నాదెండ్ల మనోహర్ ఇక్కడ నుంచి పోటీ చేయడం దాదాపు ఖరారైనట్టే. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ను కాదనలేని పరిస్థితి అటు చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్కు ఉంది. ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ రంగంలో దిగడం ఖాయం. అయితే గతంలో ఇక్కడ నుంచి విజయం సాధించిన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కూడా ఇక్కడ టికెట్ ఆశిస్తున్నారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉన్నారు. ఇప్పటికే పాదయాత్ర పేరుతో చాలా గ్రామాలను కూడా ఆయన చుట్టుముట్టిస్తున్న వాతావరణంలో మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అభ్యర్థిత్వానికి జనసేనతో పొత్తు ఉంది కాబట్టి నాదెండ్ల మనోహర్ను కాదని ఆలపాటి రాజాకి ఇచ్చే అవకాశం ఉంటుందా, ఏం జరగబోతుందన్న ఒక ఆసక్తికరమైన అంశం తెనాలి నియోజకవర్గంలో ఇక్కడ కనిపిస్తోంది. అయితే ఏదేమైనా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ కూటమి పొత్తుల్లో భాగంగా ఖచ్చితంగా తెనాలి నియోజకవర్గాన్ని నాదెండ్ల మనోహర్ అంటే జనసేన కేటాయించే అవకాశాలే మెరుగ్గా ఉన్నాయంటున్నారు. మరి ఆలపాటి రాజాని ఎక్కడ అకామిడేట్ చేస్తారనేది అత్యంత ఆసక్తికరంగా ఇక్కడ మారుతోంది.